Hi everyone, welcome to Kavya'svlogs channel. ఈరోజు ఎంతో సింపుల్ టేస్టీ అయిన సమ్మర్ స్పెషల్ డ్రింక్ అయిన స్వీట్ లస్సీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. స్వీట్ లస్సీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక కప్పు పెరుగు, షుగరు, రెండు యాలకులను తీసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు పెరుగును యాడ్ చేసుకోవాలి. పెరుగు యాడ్ చేసుకున్న తర్వాత ఐస్ క్యూబ్స్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత త్రీ టేబుల్ స్పూన్ షుగర్ని యాడ్ చేసుకున్న తర్వాత రెండు యాలకులను యాడ్ చేసుకొని వీటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత దీనిని మంచిగా బ్లెండ్ అయ్యేంత వరకు మిక్సీ పట్టించాలి. ఇలా మిక్సీ పట్టించిన తర్వాత ఒక గ్లాస్లోకి ఈ లస్సీని సర్వ్ చేసుకోవాలి. లస్సీ మరికొంత ఫ్లేవరు యాడ్ అవ్వడం కోసము లస్సీ పైన డ్రై ఫ్రూట్స్ని వేసుకుంటే ఎంతో టేస్టీ అయిన summer special drink sweet lassi ready. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.